Hi dear students, ఈరోజు మనము ఈ క్లాస్లో A P tenth class public exams two thousand twenty ఫోర్కు సంబంధించి Telugu medium physical science important questions minimum thirty marks score చేసే విధంగా questions ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది చాప్టర్ వైజు. దీంట్లో తెలుగు మీడియం వారు చాలామంది ఛానల్లో రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు, వారి కోసమే ఇది. సో ఓన్లీ ఫిజికల్ సైన్స్ మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది నా సబ్జెక్ట్ కాబట్టి. ఆల్రెడీగా ఇంగ్లీష్ మీడియం అప్లోడ్ చేశాను. సో ఫస్ట్ సెక్షన్ ఫోర్లో సంబంధించి మనం సెక్షన్ ఫోర్ అంటే ఎయిట్ మార్క్స్ questions వస్తాయి. ఫస్ట్ వన్, బాష్పీభవనము మరియు మరగడం మధ్య భేదాలను రాయండి. రెండవది, ఎండమామలు ఏర్పడేటువంటి విధానాన్ని వివరించండి. ఎండమామలు ఏర్పడే ఏర్పడుటలో దాగి ఉన్న దృగ్విషయం ఏమిటి? ఏర్పడుటకు గల కారణాలను వివరించండి. తర్వాత ఈ ఉష్ణం చాప్టర్లోనే ఇంకో క్వశ్చన్ కూడా మీరు చదవాల్సి ఉంటుంది. ఉష్ణం చాప్టర్లో ఇంకో క్వశ్చన్ చదవాల్సి ఉంటుంది. సో విశిష్టోష్ణము, ఒక ఘన పదార్థం యొక్క విశిష్టోష్ణము కనుగొనేటువంటి ఒక మనకు ల్యాబ్ యాక్టివిటీ ఉంటుంది, అది కూడా మీరు చదవాల్సి ఉంటుంది. ఇంపార్టెంట్ క్వశ్చన్, అది కూడా ఇక్కడ మెన్షన్ చేయలేదు అది. తర్వాత వెరీ వెరీ ఇంపార్టెంటు. సో ఇక్కడ హ్రస్వదృష్టి లోపాన్ని వచ్చేసి ఎలా సవరిస్తారు వివరించండి, ఇంపార్టెంట్ వన్. సో మనకు ఇంగ్లీష్ మీడియంలో అయితే మయోఫియా, హైపర్మెట్రోఫియా అని రెండు చెప్పాం. సో ఈ విధంగా రెండు క్వశ్చన్లకు సంబంధించి మీరు చదువుకోవాల్సి ఉంటుంది. సో ఈ ఈ questions మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్న questions కేవలము ఫిఫ్టీ ఫిఫ్టీ రావడానికి కాదు, పాస్ కావడానికి minimum twenty five to thirty రావడానికి ఉపయోగపడుతుంది ఫిఫ్టీ మార్క్స్కు సంబంధించి. దీర్ఘదృష్టి లోపాన్ని సవరించే విధానాన్ని వివరించండి. హ్రస్వదృష్టి దీర్ఘదృష్టిలో ఖచ్చితంగా ఒకటి వస్తుంది, బాగా చూసుకోండి. దీనితో పాటు ఇంద్రధనస్సు ఏర్పడటాన్ని వివరించండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. తర్వాత మనకు ఎలక్ట్రిసిటీ చాప్టర్లో, విద్యుత్ చాప్టర్లో మూడు నిరోధాలను శ్రేణి సంధానంలో కలిపినప్పుడు శ్రేణి సమాంతరం రెండు చూసుకోవాలి మీరు. ఇక్కడ శ్రేణి ఒకటే ఇచ్చాడు, రెండు చూసుకోవాలి. మూడు నిరోధాలను శ్రేణి సమాంతరంలో కలిపినప్పుడు ఫలిత నిరోధాన్ని ఉత్పాదించండి. అలాగే మూడు నిరోధాలను సమాంతర సంధానంలో కలిపినప్పుడు వాటి ఫలిత నిరోధాన్ని వచ్చేసి ఉత్పాదించండి అని అడుగుతాడు. సో నెక్స్ట్ ఇంకొకటి చూద్దాం. ఇది పరమాణు నిర్మాణంలో ఒక పరమాణువులో ఎలక్ట్రాన్ యొక్క స్థానాన్ని అంచనా వేయడానికి మూడు క్వాంటం సంఖ్యలు ఏ విధంగా ఉపయోగపడతాయో వివరించండి. Very very important. మూడు క్వాంటం సంఖ్యలను, ప్రధాన క్వాంటం సంఖ్య, అజిముతల్ క్వాంటం సంఖ్య, అలాగే అయస్కాంత క్వాంటం సంఖ్య, సో అలాగే స్పిన్ క్వాంటం సంఖ్య మనకి ఇవి ఉన్నాయి. వాటిని గురించి బాగా మనము నేర్చుకోవాలి. Most important one. Next నవీన ఆవర్తన పట్టిక, నవీన ఆవర్తన నియమాన్ని నిర్వచించండి. విస్తృత ఆవర్తన పట్టిక ఏ విధంగా నిర్మించబడిందో వివరించండి. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. సో ఇవి చదివితే మీకు మ్యాక్సిమం థర్టీ వరకు వచ్చే అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ ఆవర్తన ధర్మం అంటే ఏమిటి? క్రింది ధర్మాలు పీరియడ్ గ్రూపులలో ఏ విధంగా మార్పు చెందుతాయో వివరించండి. ఒకటి పరమాణు వ్యాసార్థం, అయనీకరణ శక్తి, ఎలక్ట్రాన్ అఫినిటీ, తర్వాత రుణ విద్యుదాత్మకత. ఈ మూడు బాగా ఈ నాలుగు గ్రూప్స్లలో ఎలా మారుతాయి, పీరియడ్స్లలో ఎలా మారుతాయి, పెరుగుతాయా తగ్గుతాయా అనేటువంటిది బాగా చదువుకోవాలి. Most important one. తరువాత నెక్స్ట్ నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ మనకు రసాయన బంధం చాప్టర్లో వస్తుంది. సంకరీకరణం ఆధారంగా బీఈసిఎల్ టూ బెరీలియం క్లోరైడ్ అణువు ఏర్పడే విధానాన్ని వివరించండి. బీఈసిఎల్ అయినా అడగొచ్చు, లేదా బోరాన్ ట్రైఫ్లోరైడ్ అయినా అడగొచ్చు. ఇంకొకటి సంకరీకరణం ఆధారంగా బిఎ త్రీ అణువు ఏర్పడే విధానాన్ని వివరించండి. ఇవి ఖచ్చితంగా మనకు చాలా ఉపయోగపడేటువంటివి, మనకు బాగా నేర్చుకోవాలి. ఇవి రెండు, ఈ రెండిట్లలో ఖచ్చితంగా వచ్చేటువంటి అవకాశము ఉంటుంది అన్నమాట. Next most important, so very very important one, చాలా చాలా ఇంపార్టెంట్ వన్. లడ్డు లాంటి క్వశ్చన్ ఎక్కువ సార్లు ఎనిమిది మార్కులు వస్తూ ఉంటుంది. ఇది లోక లోహక్షయం లోకక్షయం లోహక్షయమునకు గాలి మరియు నీరు అవసరమని నిరూపించే ప్రయోగాన్ని సూచించండి. దాన్ని ఎలా నిర్వహిస్తారు వివరించండి. Very very important, many times repeated in public examination.
సో ఈ యాక్టివిటీ సో మీరు ఆల్రెడీగా నేర్చుకొని ఉంటారు, మళ్ళీ బాగా చదవండి. నెక్స్ట్ వన్ మనకు ఆమ్లాలు, క్షారాలు, లవణాల్లో వస్తుంది. ఆల్కహాలు, గ్లూకోజ్ వంటి లవణాలు హైడ్రోజన్లు కలిగి ఉన్నప్పటికీ అవి ఆమ్లాలు కావు. ఒక కృతం ద్వారా వివరించండి. లేదా హైడ్రోజన్ కలిగిన కలిగి ఉన్న అన్ సమ్మేళనాలన్నీ ఆమ్లాలు కావు, ఒక కృత్యం ద్వారా వివరించండి. Very very important. Next one, ఆమ్లాలు మరియు లోహాల మధ్య చర్యను ప్రయోగపూర్వకంగా వివరించండి. నెక్స్ట్ లవణముల యొక్క స్ఫటిక జలం అంటే ఏమిటి, దాని ఒక కృత్యం ద్వారా వివరించండి. మనం ఇందాక చెప్పినటువంటివన్నీ సెక్షన్ ఫోర్లో చెప్పాం. ఇప్పుడు సెక్షన్ త్రీలో మనకు అంటే నాలుగు మార్కుల questions ఏమేం చూసుకోవాలి అనేది చూద్దాం. సో మనకు కిరణ చిత్రాలకు సంబంధించి అన్నీ చూసుకోవాలి. ఇక్కడ మీరు గమనించవచ్చు, వస్తువును వచ్చేసి టూ ఎఫ్ టూ వద్ద ఉంచినప్పుడు, వస్తువును టూ ఎఫ్ టూ వెనుకల ఉంచినప్పుడు, వస్తువును టూ ఎఫ్ టూ వద్ద ఉంచినప్పుడు, two F one two F two F టూకు మధ్య ఉంచినప్పుడు, తర్వాత ఎఫ్ టూ మధ్య ఎఫ్ టూ కరెక్ట్గా ఎఫ్ టూ వద్ద ఉంచినప్పుడు, అలాగే వస్తువును వచ్చేసి ఎఫ్ టూకు అలాగే పి అంటే దృక్కేంద్రం వద్ద ఉంచినప్పుడు ఎలా ప్రతిబింబాలు ఏర్పడతాయి, రే డయాగ్రామ్స్, కిరణ చిత్రాలు గీసేది మోస్ట్ ఇంపార్టెంట్, ఇవి బాగా చూసుకోవాలి. తర్వాత నీటిలో కరిగిన ఆమ్ల ద్రావణం యొక్క విద్యుత్ వాహకతను కలిగి ఉంటుంది అని చూపే చిత్రాన్ని గీయండి. ఒకసారి ఆమ్లం అడుగుతాడు, ఇంకొకసారి క్షారం అడుగుతాడు. అప్పుడు ఈ డయాగ్రామ్లో ఇక్కడ హెచ్సిఎల్ బదులు ఎన్ఏఓహెచ్ను చూపించాలి. ఆ సేమ్ డయాగ్రామే అనమాట. నీటిలో కరిగి ఉన్న ఆమ్లము అంటే ఇక్కడ హెచ్సిఎల్, విలీన హెచ్సిఎల్ అన్న, నీటిలో కరిగి ఉన్న క్షార ద్రావణం అన్నప్పుడు ఇక్కడ విలీన ఎన్ఏఓహెచ్ రాస్తాం. Both are very very important. Section టూలో మనకు సెక్షన్ త్రీలో ఫోర్ మార్క్స్ టాపిక్స్ డిస్కస్ చేద్దాం. ఇంతకుముందు మనం వచ్చేసి ఎనిమిది మార్కులు ఇలా అన్నీ డిస్కస్ చేసి సెక్షన్ త్రీలో అంటే సెక్షన్ త్రీలో మనకి ఎక్కువ డయాగ్రామ్స్ ఖచ్చితంగా కనిపిస్తాయి. నెక్స్ట్ కటకములలోని వివిధ రకములను గీయండి అన్నాడు. సో ఇది కూడా బాగా చూసుకోవాలి. నెక్స్ట్ విద్యుత్ మోటార్ యొక్క చిత్రపటాన్ని గీయండి. సో దీన్ని ఇంకొక విధంగా అడుగుతాడు, ఏ ఏది విద్యుత్ శక్తిని యాంత్రిక శక్తిగా మారుస్తుంది, అది ఏది, దాని చిత్రపటాన్ని గీయండి అంటాడు. ఇండైరెక్ట్గా కూడా అడుగుతాడు. విద్యుత్ శక్తిని యాంత్రిక శక్తిగా మార్చేటువంటిది విద్యుత్ మోటార్ అనే చెప్పవచ్చు. అలాగే యాంత్రిక శక్తిని విద్యుత్ శక్తిగా మార్చేటువంటిది ఏంటి, దాని చిత్రపటాన్ని గీయండి అంటాడు. సో ఈడ ఎలక్ట్రిక్ మోటారు, ఈడ వచ్చేసి డీసీ జనరేటరు, తర్వాత ఈడ వచ్చేసి ఏసీ జనరేటర్. తర్వాత వెరీ వెరీ ఇంపార్టెంట్, సో లడ్డు లాంటి క్వశ్చన్ మనకు రివర్బరేటరీ కొలిమి. రివర్బరేటరీ కొలిమిని గీసేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్, ఎక్కువ సార్లు పబ్లిక్లో వచ్చింది. వీటితో పాటు ఆర్బిటాల్స్ యొక్క ఎన్ ప్లస్ ఎల్ ఎల్ పెరుగుతున్న విలువను చూపే రేఖాచిత్రాన్ని గీయండి, లేదా పరమాణు ఆర్బిటాల్లో ఎలక్ట్రాన్లు నింపే క్రమాన్ని చూపే మాయిలర్ చిత్రపటాన్ని గీయండి. వెరీ వెరీ ఇంపార్టెంట్, బాగా చూసుకోవాలి. సో దీనితో పాటు మనకు ఆర్బిటాల్ ఆకృతులు ఉంటాయి, P orbitals, D orbitals, S orbitals, అవి కూడా చూసుకోవాలి. ఎస్ ఆర్బిటాల్ చూసుకోవాలి, పి ఆర్బిటాల్స్ చూసుకోవాలి, అలాగే డి ఆర్బిటాల్స్ చూసుకోవాలి. ఇది ఒకటే ఉంటుంది, ఇది త్రీ ఉంటాయి, ఇది ఫైవ్ ఉంటాయి. వీటిని కూడా చూసుకోవాల్సి ఉంటుంది. బాగా చూసుకోండి డయాగ్రామ్స్. నెక్స్ట్ ఫోర్ మార్క్స్ క్వశ్చన్లో నెక్స్ట్ questions గమనిస్తే ఈ క్రింది పట్టికలో ఇచ్చిన వేరువేరు పదార్థాల విశిష్టోష్ణాలను పరిశీలించి వాటికి సమాధానాలు రాయండి. ఈ విధంగా టేబుల్ ఇస్తాడు. ఈ టేబుల్ కింద కొన్ని questions గమనించి రాయాల్సి ఉంటుంది. విశిష్టోష్ణం యొక్క ఎస్ఐ ప్రమాణం ఏంటి, ఏ లోహాన్ని వంట పాత్రల తయారీలో ఉపయోగించవచ్చు, ఇచ్చిన పదార్థాల్లో లోహం నెమ్మదిగా వచ్చేసి నెమ్మదిగా వేడి ఇచ్చిన పదార్థాల్లో ఏ లోహం నెమ్మదిగా వేడి ఎక్కుతుంది, ఒక గ్రామ్ నీటిని ఒక డిగ్రీ సెల్సియస్కు పెంచడానికి అవసరమైన ఉష్ణరాశి ఎంత, ఏ లోహాన్ని తీగల షోల్డరింగ్ సందర్భంలో వాడుతారు. అలాగే సో తర్వాత ఇక్కడ వేరువేరు పదార్థాలకు వేరువేరు విశిష్టోష్ణం ఎందుకు ఉంటుంది, అలాగే పదార్థం యొక్క విశిష్టోష్ణాన్ని కనుగొనడానికి ఉపయోగించే సూత్రం ఏంటి, అలాగే ఒక క్యాలరీ గ్రామ్ డిగ్రీ సెల్సియస్ను joule joule per calorie gram కెల్విన్లోకి మార్చండి, ఏది ద్రవాన్ని శీతలీకరణంగా శీతలీకరణిగా వాడతారు. సో ఈ విధంగా questions వేస్తారు. నెక్స్ట్ అంటే ఫోర్ మార్క్స్లో ఇన్ఫర్మేషన్ స్కిల్స్ పైన ఖచ్చితంగా ఒకటి ఉంటుంది. ఈ క్రింది పట్టికను పరిశీలించి ప్రశ్నలకు జవాబు రాయండి అన్నాడు. ద్రవము, ద్రావణము వాటి పేర్లు ఇచ్చాడు, P Q R S T. P H values ఇచ్చాడు. పిహెచ్ విలువలు seven, six, thirteen, two, eight. తర్వాత బలమైన ఆమ్లం ఏది అన్నాడు, బలహీన బలమైన క్షారం ఏది అన్నాడు, బలహీనమైన ఆమ్లం ఏది అన్నాడు, తటస్థ ద్రావణం ఏది అన్నాడు, బలహీనమైన క్షారం ఏది అని చెప్పాడు. ఆ విధంగా కనుక్కోమన్నాడు. నెక్స్ట్ క్రింది కింది పట్టికలను గమనించి సమాధానాలు రాయండి అన్నాడు. ఇక్కడ పదార్థం యానకము పేరు ఇచ్చాడు, వక్రీభవన గుణకం వాల్యూ ఇచ్చాడు, పదార్థ యానకము వక్రీభవన గుణకము మీరు గమనించవచ్చు. ఇవన్నీ వక్రీభవన గుణకాలు, ఇవి యానకాల పేర్లు. తర్వాత మనకు ఈ కింద పట్టిక కింద మనకు వచ్చేసి ప్రశ్నలు వస్తాయి. సో వక్రీభవన గుణకానికి ఎస్ఐ ప్రమాణం ఏంటి, కాంతి కిరణము నీటి నుండి రాతి ఉప్పులోకి ప్రవేశించినప్పుడు కాంతి వేగం ఏమవుతుంది, యానకం యొక్క వక్రీభవన గుణకానికి కాంతి వేగానికి మధ్య సంబంధం ఏంటి, ఇలా మనకు ప్రశ్నలు వస్తాయి. ఇంకా ఏమేం ప్రశ్నలు ఉన్నాయి దీని మీద చూద్దాం. బెంజిలో కాంతి వేగం ఎంత, కిరోసిన్ వక్రీభవన గుణకం నీటి వక్రీభవన గుణకం కన్నా ఎక్కువ కారణం ఏంటి, మంచు, ఫ్యూజ్డ్ క్వార్ట్జు, రూబీ మరియు వజ్రంలో ఏది విరళ యానకము, ఏ ఏ పదార్థాల్లో కాంతి వేగం తక్కువ, ఏ పదార్థంలో కాంతి వేగం తక్కువ ఎందుకు, మూలకం యొక్క ఎలక్ట్రాన్ విన్యాసము one s two, two s two, two p six, three s two, three p five లేదా మూలకం యొక్క పరమాణు సంఖ్య పదహైదు. వాటికి ఆ విధంగా అంటే పరమాణు సంఖ్య అయినా ఇస్తాడు, ఎలక్ట్రాన్ విన్యాసమైనా ఇస్తాడు. అప్పుడు వాటి కింద ప్రశ్నలు, మూలకం పేరేంటి, ఎల్ కక్షలో ఎలక్ట్రాన్లు ఎన్ని ఉంటాయి, three p orbital n plus l value ఎంత, తదుపరి ఎలక్ట్రాన్ కక్ష ఎలక్ట్రాన్ ఏ కక్షలోకి ప్రవేశిస్తుంది, మూలకం మూలకం ఏ కాలం మరియు సమయానికి చెందినటువంటిది, అంటే సమూహానికి చెందినటువంటి, ఏ పీరియడ్ ఏ గ్రూపుకు చెందినటువంటిది, తర్వాత మూలకంలోని వాలెన్స్ ఎలక్ట్రాన్ సంఖ్య ఎంత, ఇది ఏ బ్లాక్ మూలకము, ఇది లోహమా అలోహమా, మూలకం యొక్క వాలెన్సీ ఎంత, మూలకంకు ఉన్న సమూహ పేరు ఏమిటి, ఈ విధంగా ఇవన్నీ ఇవి ఎలక్ట్రాన్ కాన్ఫిగరేషన్ ఇచ్చేసి ఇవన్నీ కనుక్కోమంటాడు. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకోటి గమనించండి. అలాగే ఇవ్వబడిన పట్టికను పరిశీలించండి, కింది ప్రశ్నలకు జవాబులు రాయండి. ఇక్కడ పదార్థం పేరు, తర్వాత పదార్థాల నిరోధకత ఇచ్చాడు. వెండి, రాగి, బంగారము, అల్యూమినియము, కాల్షియము, టంగ్స్టను, జింకు, నికెల్, ఇనుము, sesame, nichrome, carbon, graphite, germanium, త్రాగునీరు, సిలికాను, తరువాత పొడి చెక్క, గాజు, రబ్బరు, గాలి, ఈ విధంగా ఇచ్చాడు. తర్వాత వాటి యొక్క విద్యుత్ నిరోధకాలు ఇచ్చాడు. ఈ విధంగా క్వశ్చన్లు ఇస్తాడు. పదార్థ నిరోధకం యొక్క దేనిపై ఆధారపడుతుంది, నిరోధకత యొక్క ప్రమాణం ఏంటి, మంచి విద్యుత్ వాహకం దేనికి పేరు, విద్యుత్ బల్బులో వాడే ఫిలమెంటు ఏ లోహంతో తయారు చేస్తారు, విద్యుత్తో పనిచేసే ఉష్ణ యంత్రాల్లో ఉపయోగపడే లోహం ఏది, తర్వాత డయోడ్లు, ట్రాన్సిస్టర్లు మరియు ఐసీల తయారీలో వాడే పదార్థం ఏంటి? అలాగే విశిష్ట విశిష్ట నిరోధం ఆధారపడని అంశాలు ఏంటివి? తరువాత వచ్చేసి పదార్థం యొక్క నిరోధం మరియు నిరోధకత మధ్య సంబంధాన్ని చూపుటకు ఒక సమీకరణాన్ని రాయండి. ఈ విధంగా మనకు సెక్షన్ త్రీలో ఇన్ఫర్మేషన్ స్కిల్స్ పైన టేబుల్ ఇచ్చేసి దాని కింద questions అడిగేటువంటివి దండిగా ఉంటాయి. వీటిని కూడా మీరు ప్రాక్టీస్ చేయాలి. నెక్స్ట్ పట్టికను గమనించండి, ప్రశ్నలకు సమాధానం రాయండి. మూలకం యొక్క పేర్లు ఇచ్చాడు, ఎలక్ట్రాన్ విన్యాసం ఇచ్చాడు. తర్వాత దాని కింద పేర్లు, ఒకే పీరియడ్లో వచ్చే మూలకం ఏంటి, ఒకే గ్రూప్లో వచ్చే మూలకం ఏంటి, జడవాయు మూలకం ఏంటి, సి మూలకం ఏ గ్రూపు ఏ పీరియడ్కు చెందుతుంది, డి మూలకానికి పేరు పెట్టండి. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ గమనిస్తే ఇవ్వబడిన పట్టికను పరిశీలించండి, తర్వాత వాటి జవాబులు రాయండి. ధాతువు పేరు ఇచ్చాడు, ఫార్ములా, లోహం, ధాతువు, ఫార్ములా, లోహం ఈ విధంగా ఇచ్చాడు. కింద ప్రశ్నలు ఉంటాయి. సో మీకు మెటీరియల్లో ఉంటాయి ఇలాంటి ప్రశ్నలన్నీ. సో వాటిని మీరు గమనించి ఆన్సర్స్ రాయాల్సి ఉంటుంది. మ్యాగ్నసైట్ ధాతువు అని ఆక్సైడ్ ధాతువుగా మార్చే పద్ధతిని ఏం ఉపయోగిస్తారు? రాక్ సాల్ట్లో ఉన్న లోహం ఏంటి? హెమటైట్ నుండి ఇనుమును సంగ్రహించడానికి ఏ కొలిమిని వాడతారు? అల్యూమినియము, సిన్నాబారు, ఈ విధంగా ఇవి మనం గమనించాలి. నెక్స్ట్ భూమిపై శీతోష్ణస్థితి సమతుల్యం చేయడంలో నీటి యొక్క విశిష్టోష్ణ పాత్రను వివరించండి. ఇంతవరకు మనకు టేబుల్స్ ఇచ్చి కింద questions ఇచ్చాడు. ఇప్పుడు డైరెక్ట్ questions మీరు గమనించవచ్చు. భూమిపై శీతోష్ణ స్థితిని సమతుల్యం చేయడంలో నీటి విశిష్టోష్ణ పాత్ర నీవు ఏ విధంగా అభినందిస్తావు? మీరు చల్లని నీటితో స్నానం చేసిన స్నానం తర్వాత స్నానాల గదిలో ఉంటే వేడిగా అనిపిస్తుంది ఎందుకు? వాషింగ్ సోడా, బేకింగ్ సోడాల యొక్క ఏవైనా రెండు ఉపయోగాలను రాయండి. తర్వాత బేకింగ్ పౌడర్ అని దేనిని పిలుస్తారు? దీనిని కేక్ తయారీలో వాడినప్పుడు మృదువుగా మరియు మెత్తగా చేస్తుంది ఎందుకు? వజ్రం ప్రకాశించడానికి కారణమేంటి? అందులో ఇమిడి ఉన్న అంశాన్ని ఎలా అభినందిస్తారు? ఆకాశంలో నీలిరంగు కనపడడానికి కారణమైన వాతావరణంలోని అణువుల పాత్ర ఎలా అభినందిస్తారు? అణువుల పాత్రను ఎలా అభినందిస్తారు? నెక్స్ట్ కంటిలో కంటిలోని సిలియరీ కండరాల పనితీరు ఎలా అభినందిస్తారు? అభినందించేటువంటి questions, అభినందించడము మనము ఆ ప్రాసెస్ను ఎలా అభినందిస్తాము అనేది ఖచ్చితంగా ఒకటి ఉంటుంది డియర్ స్టూడెంట్స్. నెక్స్ట్ కొన్ని సందర్భాల్లో ఆకాశము తెలుపు రంగులో కనబడుతుంది ఎందుకు? ఆవర్తన పట్టికలో హైడ్రోజన్ యొక్క స్థానంపై వ్యాఖ్యానించండి, మోస్ట్ ఇంపార్టెంట్.
నెక్స్ట్ అష్టక నియమం అంటే ఏమిటి? మూలకాల యొక్క రసాయన లక్షణాలను లక్షణాలను వివరించడంలో అష్టక నియమం పాత్ర ఏమిటి? తర్వాత ఇళ్లలో వాడేటువంటి విద్యుత్ పరికరాలు పాడవకుండా వలయంలో ఫ్యూజు ఎలా ఫ్యూజ్ పాత్రను ఎలా అభినందిస్తారు? నెక్స్ట్ థర్మైట్ ప్రక్రియ అనగానేమి? అది నిజ జీవితంలో దీని యొక్క వినియోగాలను వివరించండి. చర్యాశీలత శ్రేణి అనగానేమి? నిష్క్రమణకు అది ఏ విధంగా సహాయపడుతుంది? నిత్య జీవితంలో ఎస్టర్ల యొక్క పాత్రను ఏ విధంగా అభినందిస్తారు? తర్వాత సెక్షన్ టూ రెండు మార్కుల questions డిస్కస్ చేస్తున్నాం మనము. వేసవి రోజుల్లో కుక్కలు నాలుకను బయటికి చాచి ఉంచడానికి బాష్పీభవన భావనలతో వివరించండి. బాష్పీభవనానికి మరగడానికి మధ్య తేడాను నీ స్నేహితుడు గుర్తించలేకపోయాడు. అతను ఆ తేడాలు గుర్తించడానికి క్వశ్చన్ కొన్ని ప్రశ్నలు అడగండి. తటస్థీకరణ చర్య అనగానేమి? ఏవైనా రెండు ఉదాహరణలు చెప్పండి. రెండు మార్కులే డిస్కస్ చేస్తున్నాం. ఇంతవరకు నాలుగు మార్కులు అయిపోయాయి. ఈ నుంచి మనం రెండు మార్కులు డిస్కస్ చేస్తున్నాం. నెక్స్ట్ పౌలి వర్జన నియమం అంటే ఏమిటి? ఆవర్తన పట్టికలో ఒక మూలకం ఎక్స్ మూడవ పీరియడ్ మరియు రెండవ గ్రూపునికి చెందినది అయినా వాలెన్స్ ఎలక్ట్రాన్లు, వాలెన్సీ అలాగే లోహమా అలోహమా కనుక్కునేది. ఎక్స్ మరియు వై జెడ్ మూలకాల యొక్క ఎలక్ట్రాన్ విన్యాసం ఈ కింది విధంగా వివరించబడింది. తర్వాత దాని కింద క్వశ్చన్లు ఇచ్చాడు. అయానిక సమ్మేళనం పోల్చినప్పుడు సమయోజనీయ సమ్మేళనాలు అల్ప ద్రవీభవన స్థానాలను కలిగి ఉండడానికి కారణాలు వివరించండి. ఎలక్ట్రిక్ షాక్ అంటే ఏమిటి? విద్యుత్ ఘాతం అంటే ఏమిటి? వివరించండి. ఇంటిలోకి వచ్చే కరెంటు ఓవర్లోడ్కి ఒంటిలోకి వచ్చే కరెంటు ఓవర్లోడ్కు కారణం గురించి వివరించండి. కారు హెడ్లైట్ స్ట్రెయిన్లో కలుపుతారా, సమాంతరంగా కలుపుతారా? అయస్కాంత బలరేఖలు సంవృతాలను వివరించండి. బలరేఖలు సంవృతాలను వివరించండి. నెక్స్ట్ అయస్కాంత బలరేఖలు వివృతాలు అని ఒక దండ అయస్కాంత ఉత్తర ధ్రువం నుండి పార ప్రారంభమై దక్షిణ ధ్రువం వద్ద ముగుస్తుంది. రాజ్కుమార్ మీతో అన్నాడు. రాజ్కుమార్ వాదనను వివరిస్తూ బలరేఖలు సం సంవృతాలని చెప్పడానికి మీరు అతనిని ప్రశ్నలు ఏ ప్రశ్నలు అడుగుతారు? తర్వాత ఆధునిక చర్యాశీలత కలిగిన లోహాలు లోహాల నిష్క్రమణకు నీవు ఏ పద్ధతిని సూచిస్తావు, ఎందుకు?
అధిక చర్య ఆధునిక కాదు అధిక చర్యాశీలత కలిగిన లోహాల నిష్క్రమణకు నీవు ఏ పద్ధతిని సూచిస్తావు, ఎందుకు వివరించమన్నాడు. నెక్స్ట్ నెక్స్ట్ భర్జనం మరియు భస్మీకరణం మధ్య తేడాలు పట్టిక పూరించండి. ఈ విధంగా పట్టిక ఇచ్చేసి ఖాళీ ఇస్తాడు, ఖాళీలో మనం రాయాల్సి ఉంటుంది. సిహెచ్ఓ, సిఓ, సిఓఆర్, ఓహెచ్ల ప్రమేయ సమూహాల పేర్లు రాయండి. తర్వాత పట్టికను పూరించండి. ఈ విధంగా పట్టిక ఇచ్చేసి అక్కడక్కడ గ్యాప్ ఇస్తాడు, పూరించండి. Next one mark questions. Thirty degree సెల్సియస్ను కెల్విన్లోకి మార్చండి. మిశ్రమాల పద్ధతి సూత్రాన్ని వివరించండి. ఆర్ద్రత అంటే ఏమిటి? ఫ్రిడ్జ్ నుండి బయటికి తీసిన పుచ్చకాయ ఎక్కువ సమయం చల్లగా ఉండటంలో విశిష్టోష్ణ పాత్రను వివరించండి. శుద్ధమైన అసిటిక్ ఆమ్లము ద్వారా విద్యుత్ ప్రసారం జరగకపోవడానికి కారణం ఏంటి? ఆమ్లాలు లేదా క్షారాలను కలిగిన నీటిని కలిపినప్పుడు ఏమి ఏర్పడతాయి? సో విరిగిన ఎముకలను అతికించి ఉంచడానికి డాక్టర్లు ఏ రసాయనాన్ని వాడి కట్టుకడతారు? ఫార్ములా రాయండి. నక్షత్రాలు మినుకు మినుకుమని ఎందుకు మెరుస్తాయి? నెక్స్ట్ ఎంజీ ధర్మాలను పోలిన ఏవైనా రెండు మూలకాలను పేర్కొనండి. అంటే ఎంజీ అంటే మెగ్నీషియం. తర్వాత జడవాయువుల మూలకం యొక్క ఎలక్ట్రాన్ విన్యాసం ఏంటి? లూయిస్ చిక్కలను చుక్కలను ఉపయోగించి కాల్షియం అణువును సూచించండి. నెక్స్ట్ ఒక కిలోవాట్ విలువను జౌళ్ళలో తెలపండి. బల్బులో ఫిలమెంటు టంగ్స్టన్తో తయారు చేస్తారు ఎందుకు? నాలుగు ఓములు ఆరు ఓముల నిరోధాలను రెండు వాహకాలను శ్రేణి సంధానంలో కలిపినప్పుడు కలపగా ఫలిత నిరోధం ఎంత? పటంలో చూపిన విధంగా అయస్కాంత బలరేఖలు ఉంటే తీగ చుట్టూ చుట్టకుండా తీగ చుట్టకుండా ఏ దిశలో తీ తీగ చుట్టకుండా ఏ దిశలో విద్యుత్ ప్రవాహము ఉంటుంది? ఈ విధంగా ఉంటే తీగలో విద్యుత్ ప్రవాహం ఏ విధంగా ఉంటుంది? నెక్స్ట్ పటంలో చూపిన పటంలో తీగ చుట్టలో విద్యుత్ ప్రవాహం చూపబడింది. మనం చూస్తున్న తలం వైపు ఏ ధ్రువం ఏర్పడుతుంది? సో ఏ ధ్రువం ఏర్పడుతుంది గమనించండి. సోలెనాయిడ్ అంటే ఏమిటి? దీని ఉపయోగం రాయండి. ఇనుము యొక్క ఏవైనా రెండు ధాతువుల పేర్లను రాయండి. శుద్ధ లోహాన్ని పొందే ఏమైనా రెండు పద్ధతులను తెలపండి. స్వేచ్ఛాస్థితిలో లభించే ఏమైనా మూడు లోహాలను రాయండి. సాధారణ హైడ్రోకార్బన్ అని దేన్ని అంటారు దేనిని అంటారు రాయండి. సాధారణ కీటోన్ అని దేనిని అంటారు రాయండి. ఇథనాల్ ఇథనాల్లో చిన్న సోడియం ముక్కను వేస్తే ఏం జరుగుతుంది? వెనిగర్లో ఉన్న ఆమ్లం ఏంటి? కార్బన్ పరమాణువులలో పరమాణువులు ఒకదానితో ఒకటి చర్యను జరిపి పొడవైన శృంఖలాలుగా ఏర్పడతాయి. ఆ ధర్మాన్ని ఏమంటాము? సబ్బు అణువు సాధారణ పటాన్ని గీయండి. నెక్స్ట్ స్నెల్ సూత్రాన్ని రాయండి. స్నెల్ సూత్రాన్ని రాయమన్నాడు. సంపూర్ణ పరావర్తనం యొక్క అనువర్తనాలను రాయండి. కటక సూత్రాన్ని రాయండి. తర్వాత ఒక కుంభాకార కటకము మూడు వేరువేరు పదార్థాలతో తయారు చేయబడింది. అది ఎన్ని ప్రతిబింబాలను ఏర్పరుస్తుంది? ఒక కటకం యొక్క నాభ్యంతరం కనుగొని ప్రయోగంలో పరిశీలించిన పరిశీలన అంశాలను ఈ దిగువ పట్టికలో ఉంచాము. దీనిని ఉపయోగించి మనం కటకం కనుక్కోవాలి. నిత్య జీవితంలో కటకముల యొక్క అనువర్తనాలను రాయండి. ఆరోగ్యవంతమైన మానవుని యొక్క స్పష్ట దృష్టి కనిష్ట దూరం ఎంత? గరిష్ట దృష్టికోణం వద్ద వస్తువు పూర్తిగా కనపడగలదు. ఏ గరిష్ట దృష్టికోణం వద్ద? కాంతి విక్షేపణము కాంతి విక్షేపణాన్ని నిర్వచించుము. తర్వాత బైనాక్యులర్స్, సినిమా ప్రాజెక్టు కెమెరాల్లో కటకాలను కటకములు ఏ కటకములను వాడుతారు తెలుపమన్నాడు. తర్వాత one S zero two S two two P four అనే ఎలక్ట్రాన్ విన్యాసంలో ఏ నియమాన్ని ఉల్లంఘించింది? ఎస్ ఆర్బిటాల్ను గీయండి. పి ఆర్బిటాల్స్ను గీయండి. One S zero two S two two P four అనే ఎలక్ట్రాన్ విన్యాసంలో ఏ నియమాన్ని ఉల్లంఘించింది? ఒక మూలకానికి పరమాణు సంఖ్య పంతొమ్మిది. ఇది ఆవర్తన పట్టికలో ఎక్కడ ఉంటుందో ఊహించండి. అంటే ఏ గ్రూపు ఏ పీరియడ్లో ఉంటుందో రాయాలి. ఆవర్తన పట్టికను ఉపయోగించి మూలకం ఎక్స్ గ్రూపు థర్టీను why మూలకం గ్రూపు సిక్స్టీన్లో ఏర్పడు సమ్మేళనాన్ని ఊహించండి. మెండలీఫ్ నియమాన్ని నియమాన్ని నిర్వచించండి. ఇవి మోస్ట్ ఇంపార్టెంట్కు సంబంధించినటువంటి తెలుగు మీడియం మీరు చదవాల్సినటువంటి questions. అన్ని లెసన్లలో one mark, two marks, three marks, one mark, two marks, four marks, eight మార్క్స్కి సంబంధించినటువంటి కంప్లీట్ టాపిక్ స్టూడెంట్స్. ఇదేం ఫిఫ్టీ ఫిఫ్టీ వచ్చేదానికి కాదు, మినిమం థర్టీ మార్క్స్ తగ్గకుండా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మీ అదృష్టము ఫిఫ్టీ ఫిఫ్టీ అయినా ఉండొచ్చు. సో తెలుగు మీడియము నేను చదివేటప్పుడు అక్కడక్కడ కొన్ని ఏమైనా మిస్టేక్స్ చదివింటే కనుక సో దాన్ని గమనించగలరు. సో అంత ఫ్లూయెంట్గా చదవలేను. సో మీకోసం ఇంపార్టెంట్ questions సేకరించి అందించడం జరిగింది. Prepare well, all the best. అలాగే సపోర్ట్ the channel. తర్వాత మనకు పాలిసెట్, ఏపీఆర్జేసి వీటిపైన కూడా సబ్జెక్టులు ఉంటాయి. లైవ్ క్లాసెస్, లైవ్ క్లాసెస్ ఉంటాయి, రికార్డు క్లాసెస్ కూడా ఉంటాయి. ఏపీఆర్జేసీకి ఉంటుంది, అలాగే పాలిసెట్కి ఉంటుంది. దీని తర్వాత వచ్చేసి కంప్లీట్ బేసిక్ ఇంగ్లీష్ గ్రామర్ కూడా చెప్తాను నేను మన ఛానల్లో. ఫాలో కండి, అలాగే ఫాలో చేయించండి. That's all today's. Wish you all the best.